ఇండస్ట్రీలో ఎవరి టైం ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో చెప్పడం కష్టం. ఓ హీరోయిన్ విషయంలో ఇదే జరుగుతోంది ఇప్పుడు. శ్రీలీల జోరు కాస్త తగ్గగానే మరో హీరోయిన్ నేనున్నానంటూ టాప్ చైర్ వైపు అడుగులు వేస్తున్నారు. విశ్వక్ సేన్ టు విజయ్ వరకు నటిస్తూ సైలెంట్ కిల్లర్ ఆఫ్ సౌత్ సినిమాగా మారిపోతున్న ఆ బ్యూటీ ఎవరో చూద్దామా?
కొందరు హీరోయిన్లకు అదృష్టం కాస్త ఆలస్యంగా తలుపు తడుతుంది. Meenakshi Chaudhary విషయంలోనూ ఇదే జరుగుతుందిప్పుడు. రెండు వేల ఇరవై ఒకటిలో సుశాంత్ హీరోగా వచ్చిన ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ బ్యూటీ రవితేజ ఖిలాడీలో నటించారు. కానీ రెండు ఫ్లాప్ అవ్వడంతో ఈమెపై చర్చ జరగలేదు. హిట్టు హిట్ అయినా కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు ఈ బ్యూటీకి. శ్రీలీల జోర్ కాస్త తగ్గుతుండడంతో మీనాక్షి పేరు గట్టిగానే వినిపిస్తోంది. గుంటూరు కారంలో గురూజీ ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్ ఇచ్చినా బాగానే రిజిస్టర్ అయ్యారు ఈ భామ. ప్రస్తుతం చేతి నిండా సినిమాలున్నాయి మీనాక్షి చౌదరికి. ఓవైపు దుల్కర్తో నటిస్తున్న లక్కీ భాస్కర్ సెప్టెంబర్ ఏడున వస్తుంటే అక్టోబర్ ముప్పై ఒకటిన విశ్వక్సేన్తో నటిస్తున్న మెకానిక్ రాకీ వచ్చేస్తోంది. నెల రోజుల గ్యాప్లోనే దుల్కర్ సల్మాన్, విశ్వక్ సినిమా వస్తున్నాయి. Varun Tej pan Indian cinema మట్కాతో పాటు విజయ్ హీరోగా వెంకట్ ప్రభు తెరకెక్కిస్తున్న గోట్లోనూ మీనాక్షి హీరోయిన్. వీటన్నిటికీ తోడు చిరంజీవి విశ్వంభరలో కీలక పాత్ర చేస్తున్నారు మీనాక్షి. ఇవన్నీ హిట్ అయితే అమ్మడి రేంజ్ మరింత పెరగడం ఖాయం.